హైదరాబాద్ కూకట్‌పల్లిలోని రెయిన్‌బో విస్టాస్లో ఆదాయ పన్ను అధికారులు సోదాలు నిర్వహించారు. రెయిన్‌బో విస్టాస్లో నివసిస్తున్న వారి నివాసాల్లో తనిఖీలు చేశారు. వ్యాపార వ్యవహారాల్లో భారీగా పన్ను ఎగవేతకు పాల్పడటంతోనే సోదాలు చేసినట్లుగా అధికారులు తెలిపారు.
హైదరాబాద్లోని పలు ప్రాంతాలలో 50 మంది ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. నగరంలోని 8 ప్రాంతాల్లో సోదాలు చేశారు. కూకట్‌పల్లిలోని రెయిన్‌బో విస్టా, మాదాపూర్, బషీర్బాగ్లోని ఓ ఫైనాన్స్ కంపెనీతో పాటు పలు ప్రాంతాలలో తనిఖీలు చేశారు. ఇవాళ తెల్లవారుజాము నుంచే కూకట్పల్లి తదితర ప్రాంతాలలో ఇళ్లు, కార్యాలయాల్లో అధికారులు సోదాలు చేశారు. ఈ దాడుల్లో IT అధికారులు 2 బృందాలుగా విడిపోయి తనిఖీలు చేశారు. కూకట్‌పల్లిలోని రెయిన్‌బో విస్టాస్, I బ్లాక్లోని ఫ్లాట్లు అద్దెకుంటున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి నివాసంలోనూ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఫినాన్స్, హాస్పిటల్, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ఆయన నిర్వహిస్తున్నారు. అదే అపార్ట్మెంట్లోని ఏ బ్లాక్లో 407లో నివాసముంటున్న స్టార్ పవర్ సంస్థ డైరెక్టర్ రాజేష్ ఇంట్లో కూడా IT సోదాలు జరిగాయి. బషీర్బాగ్ ప్లాజాలోని 2, 3, 4 అంతస్తుల్లో IT సోదాలు జరిగాయి. ఆయన ఇంటిపై సోదాలు చేసి పత్రాలను పరిశీలించారు. వ్యాపార వ్యవహారాల్లో భారీగా ఆదాయపు పన్ను ఎగవేతకు పాల్పడడంతోనే సోదాలు జరిపినట్టు తెలుస్తోంది.